Mancherial జిల్లా నెన్నెల మండల కేంద్రంలో నిన్నటి రోజున ఎంఆర్ఓ జ్యోతి మరణించిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంగా నెన్నెల మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు మరియు కాంగ్రెస్ నాయకుల మధ్య మాటల యుద్ధం కొనసాగుతా ఉన్నది. బీఆర్ఎస్ నాయకులు ఆరోపణల్లో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఒత్తిళ్ల వల్లనే ఎంఆర్ఓ మృతి చెందారన్నటువంటి ఆరోపణలకు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు గట్టు మల్లేష్ అధ్యక్షులు తానైతే ప్రెస్ మీట్ నిర్వహించి బీఆర్ఎస్ పార్టీ శవ రాజకీయం చేస్తుందని, గతంలో బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలనలో ఎవరు ఎలాంటి కబ్జాలకు పాల్పడ్డారో వారి తతంగం అంతా తమ దగ్గర ఉందని మాట్లాడారు. ఈ సందర్భంగా అయితే మంచిర్యాల జిల్లా నెన్నెల మండల కేంద్రంలో అయితే రాజకీయ వాడి వేడి కొనసాగుతా ఉన్నది. రెండు పార్టీల శ్రేణుల మధ్యనైతే మాటల యుద్ధం కొనసాగుతా ఉన్నది.
ఈరోజు విలేకరుల సమావేశానికి నెన్నెల మండలానికి సంబంధించిన ప్రతి విలేజ్ నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఈ సమావేశం ఎందుకైనామంటే, నిన్న జరిగినటువంటి జ్యోతి మేడము ఎంఆర్ఓ గారు చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. దాన్ని రాజకీయంగా వాడుకుందామని బీఆర్ఎస్ టీఆర్ఎస్కు సంబంధించిన నాయకులు శవ రాజకీయం చేస్తున్నారు. శవ రాజకీయం అంటే వాళ్ళకే నచ్చుతుంది కానీ వేరే ఎవరికి కూడా నచ్చదు. ఎందుకంటే గతంలో చూసుకున్నట్టయితే అదే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు భూ కబ్జాలు చేసిర్రు, ఆ అక్రమ కేసులు పెట్టిర్రు. మరి తహసీల్దార్లను, ఎంఆర్ఓలను, సెక్రటరీలను, మన విఆర్ఓలను వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని బెదిరించి పనులు చేసుకొని, ఒకవేళ పని చేయకపోతే వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి జైలు పాలు కూడా పంపిన అటువంటి చరిత్ర ఆ కా మన ఇంతకుముందు ఉండేటువంటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులే ఆ యొక్క కేసుల పాలు అధికారులను చేసిరు తప్ప, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కానీ స్వచ్ఛందంగా పేదల పార్టీ, పేదలకు అండదండగా ఉండే పార్టీ. ఇన్ని రోజులు పది సంవత్సరాలు చూసుకున్నట్టయితే ఇంతవరకు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఏ కార్యక్రమంలో అయినా కానీ ఒక్క అభివృద్ధి పనులు మాత్రం చేయలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే ఈ సంవత్సరంన్నర కాలంలో మన యొక్క ఎమ్మెల్యే గారు ఈ యొక్క నెన్నెల మండలాన్ని సస్యశ్యామలం చేద్దామనే ఉద్దేశంతో అభివృద్ధిలో దూసుకుపోతున్నారు. ఎక్కడ చూసినా కానీ సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ప్రతి ఒక్కటి కూడా అన్ని ఏ టు జెడ్ అంటే ఆరు పథకాలలో అన్ని పథకాలు కూడా సస్యశ్యామలంగా విజయవంతంలో నడుస్తున్నాయి. కాబట్టి బీఆర్ఎస్ సంబంధించిన నాయకులకు మింగుడు పడతలేడు, మింగుడు పడతలేదు. వాళ్లకు ఏదైతే కళ్ళల్లో కారం పెట్టినట్టు అవుతుంది, అబ్బాయి ఇంత అభివృద్ధి చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అని చెప్పి వాళ్ళది కక్ష సాధింపుకు చర్యకు పాల్పడుతున్నాడు. ఇంతకుముందు ఏదైతే చేసిరో అది గతం కథ. ఇప్పటి నుంచి బిడ్డ నువ్వు చేసిన కథ అంతా తెలుసు. ఏ ఏ సర్టిఫికెట్లు ఇప్పించినావు, ఏమేం కేసులు పెట్టించినావు, ఎవరెవరు చెప్పి చంపినావు అన్న చరిత్ర నీకు నీకు నీ పార్టీకి మాత్రమే ఉన్నది తప్ప కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఆ చరిత్ర లేదు. ఏ ఒక్క కూడా కార్యకర్త కావచ్చు, ఏ లీడర్ కావచ్చు, అక్రమాలకు పాల్పడినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీలో లేదు. అది జరగదు కూడా. మాకు దేవుళ్ళు అంటే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ ఎమ్మెల్యే సత్యమైన మనిషి, సత్యమే విజయం సాధిస్తుంది అనే చందంలో ఉంటాడు. ఎలాంటి అక్రమాలకు పాల్పడు. ఇక ముందు ఇప్పటి నుంచి మా మీద బురద బురద చల్లే ప్రయత్నం చేస్తే మాత్రం ఖబర్దార్.